మనందరికీ తెలుసు, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని. మనం కూడా చాలాసార్లు అబ్రహాము లాంటి విశ్వాసాన్ని కలిగి జీవించాలనుకుంటాం. అబ్రహాముకున్న విశ్వాసంతో మనల్ని, మనకు కలిగి ఉన్న విశ్వాసాన్ని మనం పోల్చి చూసినప్పుడు అలాంటి గొప్ప విశ్వాసాన్ని నేను కలిగి లేను కాబట్టి దేవుడు నా కోసం పనిచేయట్లేదు అని ఆలోచిస్తాం. ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాల్సిన విశ్వాసం, అబ్రహాము అసలు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు? రెండోది, అబ్రహాముని దేవుడు పిలుస్తున్నప్పుడు లేచి మరి నీ యొక్క ఇంటిలోంచి నువ్వు బయటికి రా అని మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము ఇది దేవుని స్వరమే అని ఎలా నిర్ణయించుకొని మరి తన ఇంటిని విడిచిపెట్టి తనకు కలిగిన దాన్ని పట్టుకొని బయటకు వచ్చాడు? ఈ రెండు విషయాల గురించి మనం ఈరోజు లోతుగా ఆలోచించగలిగినట్లయితే మన ఆత్మీయ జీవితాలు కూడా అబ్రహాము కలిగి ఉన్న విశ్వాసాన్ని, అలాగే అబ్రహాము దేవుని స్వరాన్ని గుర్తించిన విధానాన్ని మనం నేర్చుకోగలుగుతాం. ఆలోచించండి, మనం చాలాసార్లు మన వ్యక్తిగతంగా మన ఆత్మీయ జీవితాల గురించి ఆలోచిస్తున్నప్పుడు దేవుడు మీతో ఎలా మాట్లాడుతున్నాడు అని మనం అడిగినట్లయితే చాలామంది దేవుడు నాతో వాక్యం ద్వారా మాట్లాడారని చెప్తారు. కొంతమంది దేవుడు నాకు కలలో మాట్లాడారని చెప్తారు. కొంతమంది దేవుడు నాకు మరి నేను పడుకున్నప్పుడు నెమ్మది స్వరం నాకు వినబడిందని చెప్తారు. మీరు ఆలోచించి నాకు చెప్పండి, మీరు మాట్లాడిన మరి మీరు విన్న స్వరం ఏదైతే ఉందో ఈ స్వరం దేవుడి దగ్గర నుంచి వచ్చిందని మీరు ఎలా చెప్పగలుగుతారు? అబ్రహాం కూడా తనకు వినబడిన స్వరం దేవుడిదే అని ఎలా నమ్మగలిగాడు? ఆ స్వరాన్ని విని ఎలా అబ్రహాము ప్రయాణం చేసి మరి తనున్న ప్రాంతాన్ని, తనకు కలిగి ఉన్న ప్రజల్ని విడిచిపెట్టి వెళ్ళగలిగాడు? మనం ఎలా చెప్పగలుగుతాం అబ్రహాము విన్న స్వరం దేవుడి స్వరమే అని? ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఒక స్వరం వినబడుతుంది, నీ గొర్రెలు రెండున్నాయా అయితే నేను పది చేస్తా, నీ ఒంటెలు మూడున్నాయా అయితే వాటిని ముప్పై చేస్తా, నీకు సంతానం లేదా నీకు సంతానం ఇస్తా. జస్ట్ ఈ స్వరాన్ని వినే ఈ స్వరం దేవుడి స్వరం అని చెప్పి అబ్రహాం అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా మనం చూసినట్లయితే ఈ ఆశీర్వాదం శరీరానికి సంబంధించిందండి. నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను డబ్బులు ఇస్తా, ఇలా డబ్బులు ఇస్తాను అన్నట్లయితే, నా దగ్గర ఆస్తి సమకూర్చబడుతుంది అన్నట్లయితే, ఇది దేవుడి స్వరమే అన్నట్లయితే ఎంతోమంది ఈ శరీరమైన ఆశీర్వాదం వైపు ముందుకెళ్ళొచ్చండి. కానీ అబ్రహాము ఇది దేవుని స్వరమే అని ఎలా నిర్ణయించగలిగాడు? అబ్రహాము తన దగ్గరున్న పశువులు ఎక్కువైపోతే అన్నంత మాత్రాన ఇది దేవుడి స్వరమే అని నిర్ణయించుకుని వెళ్ళినట్లయితే అబ్రహాము పొందుకునే ఆశీర్వాదం తప్పు చేసినప్పుడు పోవాలి, తను మంచిగా ఉన్నప్పుడు అధికమవ్వాలి. కానీ అబ్రహాము తప్పు చేస్తున్నప్పటికీ కూడా దేవుడు తనని ఆశీర్వదించడం మాత్రం మానేలేదండి.
దానికి అర్థం మనం తప్పు చేయాలని కాదు. ఈరోజు వాక్యంలో అబ్రహాముకి అసలు ఈ విశ్వాసం కలగడానికి దేవుడు ఏం మాట్లాడాడు అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఆదికాండంలో మనం చూసినట్లయితే అబ్రహాముని దేవుడు పిలుస్తున్నప్పుడు కేవలం ఆస్తిని, సంపదని, పిల్లల్ని ఇస్తానని మాత్రమే చెప్పట్లేదండి. ఈ మాటల వెనకాల ఉన్న గొప్ప రహస్యాన్ని మనం గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. బైబిల్లో నుంచి గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయాన్ని తీసినట్లయితే మీరందరూ కూడా ఎనిమిదో వచనాన్ని చూద్దాం. దేవుడు విశ్వాస మూలముగా అన్యులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీయందు అన్యజనులు ఆశీర్వదించబడుదురు అని అబ్రహాముకు సువార్త ముందుగా ప్రకటించెను. ఎప్పుడైతే దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడో, అబ్రహాముకి దేవుడిస్తున్న వాగ్దానం నీ సంపదని అత్యధికంగా చేస్తానని చెప్పట్లేదండి. బైబిల్లో మనం చూస్తే దేవుడు అబ్రహాముకి సువార్త గురించి ప్రకటిస్తున్నాడంట. మీరు అడగొచ్చు, మరి ఎక్కడ సువార్త ప్రకటించాడండి బైబిల్లో? దేవుడు అబ్రహాంకి ఇస్సాకుని కదా ఇస్తానన్నది అని. కానీ దేవుడు అబ్రహాముకి ఇస్సాకు గురించి మాట్లాడట్లేదు, ప్రభు అయిన క్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు. మరి బైబిల్లో ఆ వాక్యం ఎక్కడుంది చూడండి. ఇదే గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము, గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనాన్ని మీరు చూసినట్లయితే, అబ్రహాముకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను, ఆ సంతానము క్రీస్తు. ఈరోజు అబ్రహాము అంత గుడ్డిగా దేవుణ్ణి ఎలా నమ్మగలిగాడంటే, దేవుడు అబ్రహాముకి క్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి. అబ్రహాముతో దేవుడు శారీరక సంబంధమైన ఆశీర్వాదం గురించి మాట్లాడినట్టయితే ఈ ఆశీర్వాదం కొంతకాలమే నిలబడేదండి. కానీ దేవుడు ఎప్పుడైతే అబ్రహాముతో క్రీస్తు గురించి మాట్లాడుతున్నాడో, అబ్రహామా నువ్వు నిత్య జీవాన్ని పొందుకోవాలి అంటే ఇది క్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యము అనే విషయాన్ని అబ్రహాముకి ఎప్పుడైతే దేవుడు వివరిస్తున్నాడో, వాక్యంలో మనం చూస్తే చాలా స్పష్టంగా ఉన్న విషయం, దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులకును నీతిమంతులుగా తీర్చునని లేఖనం ముందుగా చూచి నీయందు అన్యజనులు ఆశీర్వదించబడుదురని అబ్రహాము సువార్త ముందుగా ప్రకటించెను. దేవుడు ఎలాగా అన్యజనులు అబ్రహాము ఏదైతే విశ్వాసాన్ని కలిగి కేవలం దేవుణ్ణి నమ్మి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును అనే మాట నెరవేర్చబడుతుందో, అన్యజనులు కూడా, అన్యజనులు అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి తెలియని ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా అన్యజనులేనండి. ఈరోజు ఎవరైతే దేవుడి గురించి తెలియట్లేదో వాళ్ళందరూ దేవుడి గురించి తెలిసినప్పుడు కేవలం అబ్రహాము ఎలాగైతే దేవుణ్ణి నమ్మి నీతిమంతుడిగా తీర్చబడ్డాడో, మనం అందరం కూడా కేవలం వాగ్దానాన్ని నమ్మడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము అనే సువార్త అబ్రహాముకి ఆది కాండంలో ప్రకటించడం జరిగింది. ఈరోజు చాలామంది వారి హృదయాల్లో అబ్రహాము కలిగిన విశ్వాసాన్ని కలిగి ఉండాలనుకుంటున్నారు. కానీ అబ్రహాము ఎలా ఈ విశ్వాసాన్ని పొందుకున్నాడనే విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. అబ్రహాము హృదయంలో దేవుణ్ణి క్రీస్తు ఎలాగ బయలుపరచబడ్డాడు అనే విషయాన్ని దేవుని ద్వారా అబ్రహాము చూశాడు. ఈరోజు మన హృదయాల్లో ఆ క్రీస్తుని మనం గుర్తించలేకపోతున్నాం కాబట్టి మనం అందరం కూడా కలిగి ఉన్న విశ్వాసం నోటి మాటల ద్వారా కలిగి ఉండగలుగుతున్నాం. అందుకనే నోటితో మనం దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాం, కానీ హృదయంలో ఎలా నీతిమంతుడు అవ్వాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. నోటితో యేసే భూమి మీదకి వచ్చాడని చెప్తున్నాం, కానీ మన హృదయంలో ఇంకా పాపం కడిగివేయబడిందన్న విషయాన్ని మనం నమ్మలేకపోతున్నాం. ఈరోజు మనం అందరం వాక్యం ముందు గుర్తించాల్సిన విషయం, అబ్రహాముకున్న విశ్వాసం నా దగ్గర ఉన్న విశ్వాసం రెండు ఒకటా కాదా? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మరి నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, మరి నేను నమ్మింది దేవుడి ముందు నన్నెందుకు నీతిమంతుడిగా చేయట్లేదు? ఈరోజు మనం అందరం కూడా వాక్యం ముందు ఆలోచించాలి. అబ్రహాము నమ్మిన దేవుడు నేను నమ్మిన దేవుడు ఒకటేనా కాదా? అబ్రహాము కలుగున్న విశ్వాసం నేను కలుగున్న విశ్వాసం ఒకటా కాదా? ఈరోజు ఒకవేళ అబ్రహాము కలుగున్న విశ్వాసం ఒకటే అయితే నేను కూడా నా హృదయంలో అదే విశ్వాసాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నా? దేవుని వాక్యం ముందు అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడినట్టు నేనెందుకు నీతిమంతుడిగా తీర్చబడలేకపోతున్నా? కారణం, నేను కలిగి ఉన్న విశ్వాసం అబ్రహాము కలిగి ఉన్న విశ్వాసం ఒకటి కాదండి. అబ్రహాము క్రీస్తుని చూస్తున్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది, విశ్వాసం అనేది ఎవరి ద్వారా కలుగుతుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా చూసినట్లయితే విశ్వాసం కేవలం క్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుంది. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేది క్రీస్తే. అబ్రహాముకి దేవుడు ముందుగానే క్రీస్తుని చూపిస్తున్నాడు కాబట్టి దానిని బట్టి అబ్రహాము తన హృదయంలో విశ్వాసాన్ని కలిగి ఉండగలుగుతున్నాడు. అందుకే అబ్రహాము దేవుణ్ణి నమ్మగలుగుతున్నాడు. ఈరోజు మనం దేవుణ్ణి నమ్మలేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? మన హృదయాల్లో దేవుడు చూపించాలనుకుంటున్న క్రీస్తుని మనం స్పష్టంగా చూడలేకపోతున్నాం. మన ఆలోచనల్లో మనకు క్రీస్తు దేనికోసం కావాలంటే మన బలహీనతల నుంచి విడిపించడానికి, మనం అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు స్వస్థత పొందుకోవడానికి, నా పరిస్థితి బాగోలేనప్పుడు క్రీస్తు ముందుకెళ్ళి నేను ప్రార్థన చేస్తే ఆయన నాకు ఈ శరీర సంబంధమైన పరిస్థితుల నుంచి విడిపించడానికి. అబ్రహాము శరీరంలో క్రీస్తుని చూడలేదండి. అబ్రహాము స్పష్టంగా చూస్తున్న క్రీస్తు ఎవరంటే నా పాపం నుంచి నన్ను విడిపించి నిత్య జీవానికి నడిపిస్తున్నాడు అన్న క్రీస్తుని చూస్తున్నాడు. ఈరోజు మీరందరూ గుర్తించండి, ఏ క్రీస్తుని మీరు వెంబడించాలనుకుంటున్నాడు. దావీదు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఎవరి పాపాలకైతే పరిహారం పొందుకుంటారో వాళ్ళు ధన్యులు.
ఈరోజు మీ పాపానికి పరిహారాన్ని మీరు పొందుకోగలుగుతున్నారా? మీ పాపానికి ప్రాయశ్చిత్తాన్ని మీరు పొందుకోగలుగుతున్నారా? లేదా మీ పాపానికి బాధ్యత మీరు తీసుకుంటున్నారా? అబ్రహాము పాపానికి బాధ్యత అబ్రహాము తీసుకోలేదండి, దేవుడు తీసుకున్నాడు. అందుకే దేవుడు అబ్రహాము విశ్వాసాన్ని చూసినప్పుడు ఇది గొప్ప విశ్వాసం అంటున్నాడు. కానీ మీ హృదయాల్లో ఉన్న విశ్వాసం మిమ్మల్ని ఎటువైపు నడిపిస్తుంది? ఈరోజు చాలాసార్లు మనం అందరం కూడా మంచి విశ్వాస జీవితాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఈ విశ్వాస జీవితం ఎవరికి సంబంధించింది? దేవుడు నాకు ఇవ్వాలనుకుంటుందా, లేదా నేను నా ఆలోచనని నా శక్తిని ఆధారం చేసుకునేదా? ఈరోజు చాలామంది దేవుడు ముందుకు వస్తున్నప్పుడు వారి సొంత నీతిని ఆధారం చేసుకుని వస్తున్నారు. కాబట్టి చివరికి అబ్రహాముకున్న విశ్వాసాన్ని కాకుండా వారి సొంత విశ్వాసాన్ని కలిగి ఉంటున్నారు. చివరిగా ఒక వాక్యాన్ని చూద్దాం. ఇదే గలతీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం చూసినట్లయితే, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు. ఈరోజు నా దగ్గర ఉన్న విశ్వాసం అబ్రహాముకున్నటువంటి విశ్వాసం కాదు అనుకోండి, నేను దేవుని సంతానంగా పిలువబడను, అబ్రహాము సంతానంగా నేను పిలువబడను. అబ్రహాము సంతానంగా నేను పిలువబడాలి అంటే నా దగ్గర ఉన్న విశ్వాసం అబ్రహాము దగ్గర ఉన్న విశ్వాసం రెండు ఒకటే కావాలి. మరి మీరు ఆలోచించండి, మీ దగ్గర ఉన్న విశ్వాసం అబ్రహాము దగ్గర ఉన్న విశ్వాసం ఒకటేనా? మీ దగ్గర ఉన్న విశ్వాసం అబ్రహాముకి ఎలాంటి విశ్వాసాన్ని, మరి అబ్రహాము ఎలాంటి నిరీక్షణని కలిగించేలా చేస్తుందో ఆ నిరీక్షణ మీ హృదయాల్లో కలగకుండా ఉన్నట్లయితే మీకున్న విశ్వాసం అబ్రహాముకున్న విశ్వాసం ఒకటి కానే కాదు. దేవుడు అబ్రహాముని వేరుగా మనల్ని వేరుగా పెట్టట్లేదండి. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నేను అబ్రహాము దేవుణ్ణి. అవును, అబ్రహాము అబద్ధం ఆడే వ్యక్తిగా ఉన్నాడు. ఇస్సాకు దేవుణ్ణి అంటున్నాడు, ఇస్సాకు కూడా అబద్ధం ఆడిన వ్యక్తిగా ఉంటున్నాడు. యాకోబు దేవుణ్ణి అంటున్నాడు, యాకోబు కూడా మోసగాడుగా ఉన్నాడు. దేవుడు సిగ్గుపడట్లేదు నేను ఇలాంటి బలహీనులకి దేవుణ్ణి అని చెప్పడానికి. కానీ మన హృదయాల్లో మనం సిగ్గుపడుతున్నాం, మన బలహీనతలో ఎలా నేను దేవుణ్ణి చూడగలుగుతానని. ఈరోజు మనం అందరం కూడా వాక్యం ముందు ఆలోచించాలి, నేను కలిగి ఉన్న విశ్వాసం మరి దేవుడు నాకు ఇవ్వాలనుకుంటున్న విశ్వాసం రెండు ఒకటా కాదా? దేవుడు నాకు ఇవ్వాలనుకుంటున్న విశ్వాసం నా దగ్గర ఉన్న విశ్వాసం ఒకటి కాకపోతే నేను నమ్ముతున్న దేవుడు బైబిల్లో ఉన్న దేవుడు కాదు. మీరు సందేహాన్ని కలిగి ఉండాలి. ఇప్పుడు ఎలాగా ఈ విశ్వాసం నన్ను పాపం వైపు నడిపిస్తుంది? మీ దగ్గర ఉన్న విశ్వాసం మిమ్మల్ని పాపం వైపు నడిపించేది కాదు. మీ దగ్గర ఉన్న విశ్వాసం మిమ్మల్ని విశ్వాసంతో జీవించగలిగేలా చేసేది. కానీ నా దగ్గర ఉన్న విశ్వాసం నన్ను పాపిగా చేస్తుంది. మరి దేవుడి దగ్గర ఉన్న విశ్వాసం అబ్రహాముని నీతిమంతుడిగా చేస్తుంది. ఈరోజు మీరు ఆలోచించండి, నేను కలిగి ఉన్న వాక్యం అబ్రహాము కలిగి ఉన్న వాక్యం ఒకటా కాదా?